Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. శ్రీమాత్రే నమః. ఇది నేను వీడియో కోసం చేయట్లేదండి. నేను ప్రతిరోజు పూజ చేసేటప్పుడు చదువుకుంటూ ఉంటాను. దరిద్రం,భయం, కష్టాల్లో ఉన్నవారు దుర్గా అమ్మవారిని ఈ 32 నామాలతో పూజిస్తే అమ్మవారి అనుగ్రహంతో అద్భుత ఫలితాలు పొందుతాము. హిందువులు పూజించే అమ్మవారిలో దుర్గాదేవి ప్రముఖ స్థానం పొందింది. భారతీయ దైవత్వాలలో అత్యంత ప్రజాదరణ పొందిన అమ్మవారు దుర్గాదేవి. దుష్ట శిక్షణ చేసి తన భక్తులను దుర్గాదేవి దర్శిస్తుందని భక్తుల నమ్మకం. చెడుపై మంచి చేసే యుద్ధానికి ప్రతీకగా భావిస్తారు. అందుకనే ఎవరైనా శత్రువుల వలన పీడింపబడుతున్నా, భయం కలుగుతున్నా, కష్టాల్లో ఉన్నవారు దుర్గమ్మవారిని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఇక కష్ట నష్టాల్లో ఉన్నవారు ఎవరైనా సరే దుర్గాదేవిని 32 నామాలతో స్తోత్రం చేస్తే పడిపోతున్న వారికి చేయందించిన అమ్మవారు పైకి లాగుతారు. అంతటి శక్తి గల 32 నామాలు ఏమిటో ఇప్పుడు మనం విందాము. దుర్గాదేవి అమ్మవారి 32 నామాలనే ద్వాత్రింశన్నామావళి అంటాం. దుర్గా దుర్గార్తి సమని దుర్గా పద్విని వారిణి దుర్గమచ్చేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్య లోక దవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మ స్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థ స్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధ ధారిణి దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామ దుర్గభా దుర్గధారిణి నామావళి మియాం యస్తు దుర్గాయ మమ మానవః పఠేత్సర్య భయాన్ముక్తో భవిష్యతి నా సంశయః శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః ఇది శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం. ఇక్కడ చూశారు కదా, ఫిబ్రవరి 7వ తారీఖునైతే నేను ఈ డైరీలో దుర్గా ద్వాత్రింశన్నామావళి స్తోత్రం అయితే రాసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు నేను పూజ చేసుకున్నప్పుడు కంపల్సరిగా తప్పనిసరిగా ఇవి పఠిస్తానన్నమాట. 32 నామాలు ఇవి దుర్గాదేవి అమ్మవారి యొక్క నామాలన్నమాట. ఇప్పుడు ఈ 32 నామాల యొక్క అర్థం కూడా తెలుసుకుందాం మనకు. ఎందుకంటే అర్థం తెలుసుకుని చదివితే పారాయణం కింద చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. దుర్గా అంటే భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి నీకు వందనం. దుర్గార్తి సమని, కష్టాలను శమింపచేసే తల్లి నీకు వందనం. దుర్గా పద్వినివారిణి, ఆపదలను నివారించే తల్లి నీకు వందనం. దుర్గమచ్చేదిని, కష్టాలను ఛేదించే తల్లి నీకు వందనం. దుర్గ సాధిని, దుర్గమమైనది సాధించే తల్లి నీకు వందనం. దుర్గనాశిని, కష్టాలను నాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గతోద్ధారిణి, దుఃఖాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి నీకు వందనం. దుర్గ నిహంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లి నీకు వందనం. దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి నీకు వందనం. దుర్గమజ్ఞానద, రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్నిచ్చే తల్లి నీకు వందనం. దుర్గదైత్య లోక దవానల, కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి నీకు వందనం. దుర్గమ, అమ్మను సాధించడానికి ఆసక్యమైన తల్లి నీకు వందనం. అంటే తేలికగా దర్శనం ఇవ్వని తల్లి. దుర్గమాలోక, చర్మచక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి నీకు వందనం. దుర్గమాత్మ స్వరూపిణి, మనలోనే నివసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే మన లోపల ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్లతో చూడలేని, తెలుసుకోలేని తల్లి స్వరూపం అని అర్థం. దుర్గ మార్గప్రద, రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి నీకు వందనం. దుర్గమ విద్య, రహస్యమైన విద్యాస్వరూపమైన తల్లి నీకు వందనం. అంటే శ్రీ విద్యా స్వరూపం. దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనం. అంటే శ్రీచక్రం. దుర్గమజ్ఞాన సంస్థాన, అలవికాని జ్ఞానానికి సంస్థాన అంటే సాధ్యం కాని జ్ఞానానికి తల్లి నీకు వందనం. దుర్గమధ్యాన భాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లి నీకు వందనం. దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి నీకు వందనం. దుర్గమగా, కష్టాలను పరిష్కరించే తల్లి నీకు వందనం. దుర్గమార్గ స్వరూపిణి, ఈ పదానికి రెండు అర్థాలున్నాయి. ఒకటి మనలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి అని, రెండోది దుర్గమమైన అర్థాలు గల తల్లి నీకు వందనం అని.
దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసుణ్ణి సంహరించిన తల్లి నీకు వందనం. దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి నీకు వందనం. దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు కల తల్లి నీకు వందనం. దుర్గమాత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు వందనం. దుర్గమ్య, సాధించడానికి సఖ్యం కాని తల్లి నీకు వందనం. దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి నీకు వందనం. దుర్గభీమ, భీషణమైన పరాక్రమం కల తల్లి నీకు వందనం. దుర్గభామ, దుర్గా అనే స్త్రీ రూపంలోని తల్లి నీకు వందనం. దుర్గభ, ప్రకాశం గల తల్లి నీకు వందనం. దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి నీకు వందనం. ఓం నమో దుర్గాయ నమః అంటూ ఈ 32 నామాల durgadevi32namavalini 108 సార్లు పారాయణం చేస్తే సర్వ దరిద్రాలు తొలగుతాయి అనేది పురాణాల కథనం, భక్తుల నమ్మకం. ఓం శ్రీమాత్రే నమః. అలాగే నిత్యం దుర్గా గాయత్రి మంత్ర పఠనం మరియు సాధన కూడా అత్యంత శక్తివంతమైన ఫలితాలను అందిస్తుంది. నేనైతే రోజుకి ఒకసారి ఈ దుర్గా ద్వాత్రింశన్నావళి స్తోత్రం అంటే 32 నామాలను చదువుతూ ఆ దుర్గాదేవిని అర్చిస్తూ ఉంటాను. శ్రీమాత్రే నమః.